మ్యాక్సిమం త్రిప్స్కి సంబంధించింది, పురుగుకు సంబంధించింది, అదేవిధంగా తెగులకు సంబంధించింది, ఎరువులు అన్నీ కూడా ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా యాజమాన్య పద్ధతులు పాటించుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, ఉల్లి పంటలో ఇదివరకు మనం 30 నుంచి 40 రోజుల్లోపు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, త్రిప్స్కి సంబంధించినా సరే అదేవిధంగా తెగులకు సంబంధించి చెప్పడం అయితే జరిగింది అన్నమాట. అయితే చాలామంది రైతులు ఇప్పుడు మనకు మ్యాక్సిమం ఉల్లి పంటలు 40 రోజులు దాటిన దశ ఉన్నాయి. అదేవిధంగా వాతావరణం మనకు వర్షాలను ఎక్కువ శాతం పడుతున్నాయి. ఇలాంటి సమయంలో ఏమవుతుందంటే ఈ ఉల్లిలోన ఈ మజ్జిగ తెగుళ్ళని, అదేవిధంగా మనకు ఈ కుళ్ళుడు సమస్య అనేది ఎక్కువ శాతం వస్తామని చెప్పేసి రైతులు అడుగుతున్నారు అనమాట. దాని గురించి ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను మీకు. తెగుల మందులు ఈ 40 రోజుల దశను దాటిన తర్వాత ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, అదేవిధంగా త్రిప్స్కి సంబంధించి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అని చెప్పేసి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోని చివరిదాకా చూడండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అయితే మ్యాక్సిమం ఉల్లిలో చూసుకుంటే కనుక తెగుల సమస్య అనేది వర్షాలు పడుతున్నప్పుడు ఎక్కువ శాతం రావడం అయితే జరుగుతూ ఉంటుంది. మజ్జిగ తెగులు ఒకటి, దాంతోపాటు కుళ్ళుడు సమస్య అనేది ఎక్కువ శాతం వస్తూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు వస్తే కనుక చాలా డేంజర్ అనమాట. ఒకేసారిగా మనకు పొలం అనేది డ్యామేజ్ అవడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సమయంలో మనము ఈ తెగుల మందులు కనుక అశ్రద్ధ చేస్తే కనుక చాలా వరకు డ్యామేజ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. అయితే మేజర్గా ఒకవేళ మీకు ఎలాంటి తెగుల సమస్య కనుక లేకపోతే అప్పుడు మీరు చిన్న ఫంగిసైడ్స్ అయితే స్ప్రే చేసుకోవచ్చు. అవి చూసుకుంటే కనుక మనకు తక్కువ రేట్లోనే మన పొలంలో ఎలాంటి సమస్య లేదన్నా తెగుల మందు ఓన్లీ స్ప్రే చేసుకోవాలంటే చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక మనకు మేజర్గా కవచ్ ఒకటి బాగుంటుంది. క్లోరోథలోనిల్ అని టెక్నికల్ ఉంటుంది. ఎకరానికి 250 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇంకో రకమైన మందు తాకత్ ఉంటుంది మనకు, క్యాప్టెన్, దాంతోపాటు హెక్సాకోనజోల్ కాంబినేషన్లో ఉంటుంది. అది కూడా స్ప్రే చేసుకుంటూ కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది ఓన్లీ మనకు ఎలాంటి సమస్య లేకున్నప్పుడు మాత్రమే స్ప్రే చేసుకోవాలన్నమాట. ఆ సమస్య ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఈ మందులను స్ప్రే చేసుకోకండి. చిన్నగా ఎక్కడైనా తెగుల సమస్య కనిపించినా కూడా నేను చెప్పే తర్వాత మందులు స్ప్రే చేసుకోండి. ఇవి తక్కువ రేట్లో ఉంటాయి. మన పొలంలో సమస్య లేకున్నప్పుడు మాత్రమే ఈ మందులను స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. అయితే మేజర్గా వచ్చేది మనకు ఇప్పుడు 40 రోజులు దాటిన తర్వాత కుళ్ళుడు సమస్య వస్తుంది, త్రిప్స్ ఒకటి, ఈ మజ్జిగ తెగులు లాంటి సమస్యలు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే వర్షాలు అనేవి ఎక్కువ పడుతూ ఉన్నాయి కాబట్టి. ఇలాంటి సమయంలో మీరు దానికి తగు మందులు చూసుకుంటే కనుక మనకు తెగుల మందులు చూసుకుంటే కనుక ఈ మజ్జిగ తెగుళ్ళకు కానీ, అదేవిధంగా మనకు ఈ కుళ్ళుడు సమస్యకు కనుక స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే ఉల్లిలో ఇప్పుడు ఉన్న దశలో చూసుకుంటే కనుక ఒక 4 రకాల బెస్ట్ ఫంగిసైడ్స్ అయితే మీకు చెప్తాను. అందులో ప్రధానంగా చూసుకుంటే కనుక ఒకటి మనకు క్యాబ్రెటాప్, BSF కంపెనీలో క్యాబ్రెటాప్ అని చెప్పేసి ఉంటుంది. దీంట్లో మెటీరియం ఉంటుంది, దాంతోపాటు మనకు ట్రైఫ్లాక్ట్రోస్ట్రోబిన్ అనే 2 రకాల టెక్నికల్స్ అయితే ఉంటుంది. ఇది ఎకరానికి 600 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా పనిచేసే మందు ఇది. మనకు అన్ని రకాల సమస్యలకి, మనకు కుళ్ళుడు సమస్యకైనా సరే, అదేవిధంగా మజ్జిగ తెగుళ్ళైనా సరే, ఎలాంటి తెగుళ్ళైనా కంట్రోల్ చేసుకోవడానికి చాలా బెస్ట్ మందు క్యాబ్రెటాప్ అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఎకరానికి 600 గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇంకో రకమైన మందు చూసుకుంటే కనుక మనకు మేరీవన్ అని చెప్పేసి ఉంటుంది, ఇదే బిఎస్ఎఫ్ కంపెనీలోనే. మేరీవన్ కూడా మనకు కుళ్ళుడు సమస్యకి, మజ్జి తెగులకి చాలా సమర్థవంతంగా పనిచేసే మందు. దీంట్లో మనకు ఫ్లక్సా పైరాక్సైడ్ ఉంటుంది, దాంతోపాటు ట్రైఫ్లాక్లోస్ట్రోబిన్ అని పైరాక్లోస్ట్రోబిన్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది అనమాట. పైరాక్లోస్ట్రోబిన్ ఉంటుంది, ఫ్లక్సా పైరాక్సైడ్ ఉంటుంది. మనకు క్యాబ్రెటాప్లోనూ పైరాక్లోస్ట్రోబిన్ ఉంటుంది, దాంతోపాటు మనకు మెటీరియం అనే టెక్నికల్ ఉంటుంది అనమాట. కాబట్టి ఈ రెండు రకాల మందులు చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. ఈ మేరీవన్ అనేది ఎకరానికి 80 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. మేరీవన్ కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేసే మందు. మనకు ఈ గడ్డ కుళ్ళుడు సమస్య కానీ మనకు ఈ పిలకలు ఇక్కడ కుళ్ళుడు సమస్య లాంటివి ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఇలాంటి కుళ్ళుడు సమస్యకు కానీ చాలా సమర్థవంతంగా పనిచేసేది. ఈ రెండు మందులు చాలా బాగా పనిచేస్తాయి. అదేవిధంగా మనకు ఇంకా కొంచెం తక్కువ కాస్ట్లో స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక కస్టోడియా కూడా ఒకటి బాగుంటుంది. అజాక్స్ట్రోబిన్ ఉంటుంది, టెబికోనజోల్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది కూడా ఎకరానికి 250 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా సమర్థవంతంగా పనిచేసే మందు కస్టోడియా కూడా చాలా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. ఖచ్చితంగా మన పొలంలో 40 to 50% damage అయినా కూడా ఈ మందును కూడా స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇంకో రకమైన మందు చూసుకుంటే మనకు నాటివ్ ఒకటి కూడా చాలా బాగుంటుంది. నాటివోలో కూడా చూసుకుంటే కనుక మనకు టెబికోనజోల్, ట్రైఫాక్లోస్ట్రోబిన్ రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటుంది. ఎకరానికి 100 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది ఉల్లిలో చూసుకుంటే కనుక ఈ నాటివ్ అనే మందు. కాబట్టి ఇది కూడా ఒక బెస్ట్ ఫంగిసైడ్. కాబట్టి ఈ నాలుగు రకాల ఫంగిసైడ్స్ కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. ఈ ఉల్లికి సంబంధించి మనకు ఎలాంటి సమస్య ఉన్నా, మజ్జిగ తెగులైనా సరే, కుళ్ళుడు సమస్య అయినా సరే, ఎలాంటి తెగులు ఉన్నా సరే మనకు ఈ నాలుగు ఫంగిసైడ్స్ కూడా చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. కాబట్టి మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇంకో రకమైన మందు మనకు టాటా కంపెనీలోనే సార్థక్ అని చెప్పేసి ఉంటుంది. అంటే దాంట్లో క్రిసాక్సిమిథైల్ ఉంటుంది, దాంతోపాటు మనకు క్లోరోథలైల్ అనే టెక్నికల్ ఉంటుంది. అంటే కవచ్ టెక్నికల్ ఒకటి, దాంతోపాటు ఈ టాటా ఎర్గన్లో ఉండే టెక్నికల్ ఒకటి. ఈ రెండు రకాల టెక్నికల్స్ కూడా మనకు సార్థక్లో ఉంటుంది టాటా కంపెనీలోనే. ఇది కూడా మీడియం కాస్ట్లోనే ఒక బెస్ట్ రిజల్ట్ వచ్చే మందు కాబట్టి దీన్ని కూడా ఎకరానికి 250 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా ఒక బెస్ట్ మందు మనం ఉల్లిలో స్ప్రే చేసుకోవడానికి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. 40 రోజులు దాటిన 40 రోజుల నుంచి ఆఖరికి పంట తీసేంత వరకు కూడా స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే బెస్ట్ ఫంగిసైడ్స్ ఈ 5 రకాల ఫంగిసైడ్స్. అంటే ఎలాంటి తెగుల సమస్య అయినా సరే అన్ని రకాల తెగులకి చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ ఫంగిసైడ్స్ అయితే మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకుంటే కనుక ఈ తెగుల సమస్యను అయితే మనం అధిగమించవచ్చు. ఇంకో రకమైన సమస్య మనకు మేజర్గా వచ్చేది త్రిప్స్ సమస్య వస్తుంది. ఈ త్రిప్స్ వల్ల కూడా మనకు చాలా వరకు పైన ఈకలు ఎండిపోయినట్టుగా అయిపోయి చాలా వరకు డ్యామేజ్ అయితే జరుగుతూ ఉంటాయి. ఇవి కూడా మనకు మేజర్గా వచ్చేసి ఈకల మధ్య భాగంలో, కింది భాగంలో ఈకల మధ్య భాగంలో మనకు ఈ సమస్య అనేది మనకు ఎక్కువ శాతం త్రిప్స్ అనేది గోకి డ్యామేజ్ అయితే చేస్తూ ఉంటాయి. కాబట్టి త్రిప్స్కి సంబంధించి చూసుకుంటే కనుక త్రిప్స్ కంట్రోల్ అవ్వాలి, నల్లి కంట్రోల్ అవ్వాలి, ఈకలు అనేవి బాగా రావాలి, పిలకలు అనేవి ఎక్కువ శాతం రావాలని చెప్పేసి అనుకుంటే కనుక మనకు జేటీ అగ్రిటెక్లోనే రెండు రకాల మందులు చాలా బెస్ట్గా పనిచేస్తున్నాయి. చాలామంది రైతులు వాడినారు, వాడిన రైతుల ఫీడ్బ్యాక్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అవి చూసుకుంటే కనుక మనకు ఒకటి జేటీ అగ్రిటెక్లోనే జేటీ స్టార్ అని చెప్పేసి ఉంటుంది. ఇది చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది మనకు. ఈ ఉల్లిలో కనుక ఈ అన్ని రకాల నల్లి సమస్యలు దూరమయ్యి త్రిప్స్ దూరం అయ్యి కంట్రోల్ అయ్యి ఈ పిలకలు బాగా రావాలని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా జేటీ స్టార్ని వాడుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకోటి మనకు వార దగ్గర ట్యాజ్లాక్ అని చెప్పేసి ఉంటుంది. ఇది కూడా మనకు త్రిప్స్ని సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది. పిలకలు అనేవి అధికంగా రావడానికి చాలా బెస్ట్గా పనిచేసే మందులు అయితే చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ రెండు రకాల మందులు స్ప్రే చేసుకుంటే కనుక మన ఉల్లి పంటలో పిలికలు అనేవి అధికంగా వచ్చి మనకు ఎక్కువ శాతం తర్వాత మనకు ఫ్రూట్ సైజ్ కూడా బాగా రావడానికి బెస్ట్ మందులుగా మనం పరిగణించవచ్చు ఈ రెండు మందులు. ఇవి రెండు కూడా మనకి ఎకరానికి 250 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. మార్చుకొని మార్చుకుని ఒక 2 సార్లు స్ప్రే చేసుకున్నారనుకోండి, ఆ తెగుల మందుల కాంబినేషన్ ఖచ్చితంగా ఉండాలి. ఇది వరకు చెప్పిన తెగుల మందులు ఏ మందులైనా సరే ఈ రెండు మందులు కూడా కలుస్తాయి. కలిపి స్ప్రేయింగ్ చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా ఇంకో రకమైన ఎక్కువ శాతం రైతులు ఏమంటున్నారు, పురుగు సమస్య, త్రిప్స్ సమస్య ఎక్కువ శాతం ఉందని అని చెప్పేసి అంటున్నారు. అలాంటి సమయంలో మీరు ఏం చేస్తారంటే ఒకవేళ పురుగు సమస్య, త్రిప్స్ సమస్య కనుక ఎక్కువ ఉంటే ఒకవేళ ఎక్స్పోనస్ అనే మందును స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. బ్రాఫ్లో నిల్లడైన టెక్నికల్ ఉంటుంది మనకు ఎక్స్పోనస్లోన, అది కూడా చాలా సమర్థవంతంగా పనిచేసే మందు, చాలా ఎక్సలెంట్గా పనిచేసే మందు అది కూడా. కాబట్టి కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కానీ రిజల్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మన పొలంలో సమస్య ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే దాన్ని స్ప్రే చేసుకోండి, తక్కువ ఉన్నప్పుడు అలాంటి మందు స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా దానికి సంబంధించి మనకు ఈ ట్యాజ్లాక్ కానీ ఇలాంటి స్ప్రే చేసుకుంటే చాలు సరిపోతాయి, జెట్ స్టార్ కానీ ట్యాజ్లాక్ కానీ. లేదు పురుగు ఉందనుకుంటే అల్లిక లాంటి స్ప్రే చేసుకుంటే కూడా చాలా సమర్థంగా పనిచేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఎక్కువ శాతం మనకు ఈ త్రిప్స్ కానీ పురుగు కానీ ఎక్కువ శాతం ఉన్నప్పుడు మాత్రమే ఎక్స్పోనస్ జోలికి అయితే వెళ్ళండి, అది స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా ఇదివరకు చెప్పిన తెగుల మందులు మీరు కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకోవచ్చు, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మనకు ఎక్కువ శాతం ఈ గడ్డ సైజ్ అనేది రావాలి మనకు, ఎందుకంటే 40 నుంచి 50 రోజుల దశ దాటిన తర్వాత ఆటోమేటిక్గా మనకు గడ్డ అనేది ఊరుతూ ఉంటుంది. కాబట్టి గడ్డ సైజు బాగా రావాలని చెప్పి అనుకుంటే కనుక 10-26 వేసుకోండి. 10-26లో మనకు 10% నత్రజని ఉంటుంది, 26% భాస్వరం ఉంటుంది, 26% పొటాష్ ఉంటుంది. ఈ పొటాష్ యొక్క కంటెంట్ మేజర్గా ఏంటంటే మనకు ఈ ఫ్రూట్ సైజు, ఈ గడ్డ సైజు బాగా రావడానికి చాలా బాగా దోహదపడుతుంది మనకు పొటాష్ అనేది. దాంతోపాటు సల్ఫర్ కూడా ఖచ్చితంగా చల్లుకుంటేనే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సల్ఫర్ వేసుకోవడం వల్ల మనకు గడ్డ కుళ్ళుడు సమస్యను కూడా అధిగమించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బయట మార్కెట్లో చాలా వరకు మనకు సల్ఫర్ అయితే దొరుకుతూ ఉంటాయి, అవి మనకు గ్రానల్స్ రూపంలో దొరుకుతూ ఉంటాయి. కాబట్టి ఎకరానికి ఒక 5 కేజీల మాదిరి కనుక మీరు సల్ఫర్ ఏదైనా సరే సల్ఫర్ కంటెంట్ ఉండేవి గుళికలు కనుక చల్లుకుంటే వీటితో పాటు కలిపి మనకు గడ్డ సైజు బాగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ సల్ఫర్ వల్ల కూడా మనకు గడ్డ షైనింగ్ మంచిగా వస్తుంది, మార్కెట్లో మంచి రేటు పలకడానికి కూడా ఈ సల్ఫర్ వాడకం వల్ల కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎరువులు అయితే ఈ విధంగా పెట్టుకోండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మ్యాక్సిమం త్రిప్స్కి సంబంధించింది, పురుగుకు సంబంధించింది, అదేవిధంగా తెగులకు సంబంధించింది, ఎరువులు అన్నీ కూడా ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా యాజమాన్య పద్ధతులు పాటించుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.